This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Last ఎపిసోడ్లో తేజ ఏడుస్తూ అరవింద్కి ఫోన్ చేసి వర్ధన్కి తనకి సాకేత్ నిశ్చితార్థం అంటున్నాడు అని ఉన్న విషయాలు అరవింద్కి చెప్తుంది కదా, అది విని అరవింద్ కోపంగా బయలుదేరుతాడు. ఆ తర్వాత నుంచి స్టోరీ కంటిన్యూషన్. మాంగళ్య బంధం ఎపిసోడ్ నెంబర్ 120. వారి బంగ్లాలో ఉన్న రాజారాం గారు సాకేత్తో ఫోన్ మాట్లాడి కూర్చొని, సాకేత్ ఏంటి ఇంత హడావిడిగా నిశ్చితార్థం గురించి మాట్లాడడానికి రండి అని ఫోన్ చేశాడు? తేజ వర్ధన్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని ఉంటుందా? అందుకే మమ్మల్ని రమ్మంటున్నాడా అని అనుకొని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వర్ధన్ అతని పేరెంట్స్తో కలిసి అక్కడికి వచ్చి, ఏంటి తాతయ్య అంతగా ఆలోచిస్తున్నారు, దేని గురించి అని అడుగుతాడు. తేజతో నీ నిశ్చితార్థ ముహూర్తం పెట్టడానికి మన అందరినీ రమ్మని సాకేత్ ఫోన్ చేశాడు వర్ధన్ అంటాడు రాజారాం గారు. వర్ధన్ మొహం ఒక్కసారిగా వెలిగిపోతూ, అంటే తేజ నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకొని ఉంటుందా తాతయ్య అని అడుగుతాడు కుతూహలంగా. సుప్రజ సంతోషపడుతూ, ఒప్పుకుంది కాబట్టే నిశ్చితార్థం గురించి మాట్లాడడానికి రమ్మని ఉంటారు అని అంటుంది. అవును వర్ధన్, మనం తొందరగా వెళ్దాం మావయ్య అంటాడు జయంత్ కూడా సంతోషపడుతూ. వీళ్ళందరి మాటలు పైన నిలబడి వింటున్న హని భరించలేక కోపంగా చూస్తూ, నాకంటే వీడే బెటర్, కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. నేనేమో ఆ కళ్యాణితో చివాట్లు తిని వచ్చాను. ఎలాగైనా ఆ శ్రీకని నా సొంతం చేసుకోవాలి. అసలు ఈ విషయాలని డాడ్కి చెప్దామంటే డాడ్ ఎటు వెళ్ళాడో ఒక్క ఫోను లేడు, మనిషి లేడు. అమెరికాలో లేకుండా ఇక్కడ లేకుండా డాడ్ ఏమై ఉంటారు అని అనుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది. రాజారాం గారు మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ, మీరు అప్పుడే సంబరపడిపోకండి. తేజాతో మనం డైరెక్ట్గా మాట్లాడే వరకు ఏ నిర్ణయం తీసుకోకూడదు. అక్కడికి వెళ్ళి తేజ మాటల్లో తన నిర్ణయాన్ని విని ఆ తర్వాత నిశ్చితార్థ ముహూర్తం పెట్టిద్దాము అంటాడు రాజారాం గారు. సరే తాతయ్య, సాకేత్ సార్ నిశ్చితార్థం గురించి మాట్లాడడానికి రమ్మన్నారంటే దాదాపు తేజ ఈ పెళ్ళికి ఒప్పుకున్నట్టే అని అనుకోవాలి. త్వరగా మనం అక్కడికి వెళ్దాం తాతయ్య అంటూ వర్ధన్ తొందర చేస్తాడు. సరే వెళ్దాంరా, ఒక మాట హనీ కూడా చెప్పు, తను కూడా వస్తుందేమో అంటాడు రాజారాం గారు.
నేను వెళ్ళి చెప్తానులే తాతయ్య అంటూ వర్ధన్ పైన ఉన్న హనీ రూమ్లోకి వెళ్తాడు. అక్కడ హనీ దిగాలుగా కూర్చోవడం చూసి, ఈ మధ్య నా మరదలు చాలా డల్గా కనిపిస్తుంది, ఏమై ఉంటుంది అని మనసులో అనుకొని హాయ్ హనీ అంటాడు. ఏంటో చెప్పు అంటుంది కోపంగా మొహం తిప్పుకుంటూ. నేను ప్రేమించిన అమ్మాయిని చూడాలన్నావు కదా, మేము అక్కడికే వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావా అని అడుగుతాడు. నాకు రావాలని ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళండి అంటూ చిరాకు పడుతుంది. అమ్మయ్యా బతికిచ్చింది, ఎక్కడ వస్తాను అంటుందేమోనని భయపడ్డాను, ఇది రాకపోతే చాలా బెటర్ అని మనసులో అనుకుంటాడు. ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటి, నేను రానని చెప్పాను కదా, నా రూమ్లో నుంచి వెళ్ళు అంటుంది కోపంగా. ఓకే వెళ్తున్నాను అని వర్ధన్ రూములో నుంచి బయటకొచ్చి, డౌట్ లేదు, నా మరదలికి ఏదో జరిగింది, అది బయటికి చెప్పుకోలేక బాధపడుతుంది అని అనుకొని కిందికొచ్చి, హనీ రానంటుంది తాతయ్య, మనం వెళ్దాం పదండి అని తొందర చేస్తాడు. సరే అని అందరూ బయలుదేరుతారు. ఇక్కడ అరవింద్ సాకేత్ బంగ్లా ముందు కారాపి గేట్ దగ్గరకు వచ్చి సాకేత్ని కలవాలి అంటాడు. అరవింద్ని గుర్తుపట్టిన సెక్యూరిటీ వెళ్ళండి సార్ అంటూ గేట్ తీస్తాడు. అరవింద్ లోపలికొచ్చి సాకేత్ సాకేత్ అంటూ కోపంగా పిలుస్తుంటాడు. రూమ్లో ఉన్న సాకేత్కి అరవింద్ అరుపులు వినపడి ఆశ్చర్యపోతూ, వీడేంటి ఇప్పుడొచ్చాడు అని అనుమానంగా బయటకొచ్చేసరికి, ఏంటి అరవింద్ అంత కోపంగా ఉన్నావు అని అడుగుతుంటుంది సాత్విక. నీ మొగుడు ఎక్కడ ఉన్నాడు సాత్విక అని అడుగుతాడు అదే కోపంతో. అరవింద్ కోపాన్ని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోతుంది సాత్విక. ఈలోపు సాకేత్ దగ్గరికి వచ్చి, ఏమైందిరా, ఏంటి ఆ అరుపులు అని అనుమానపడుతూ అడుగుతాడు. తేజ కూడా అప్పుడే బయటకొచ్చి బెరుకుగా ఓ పక్కకి నిలబడి ఉంటుంది. నువ్వు చేసే పనులకు అరవక ఏం చేయను అంటూ అరవింద్ ఆవేశపడతాడు. సాకేత్ అనుమానంగా తేజ వైపు చూస్తాడు. తేజ ముభావంగా తలదించుకుంటుంది. ఓహో, ఇక్కడ జరిగిన విషయాలు నీకు తేజ చెప్పిందా అని అడుగుతాడు సాకేత్. తన జీవితం అన్యాయం అయిపోతుంటే చెప్పక ఏం చేస్తుంది అంటూ కల్లెర చేస్తాడు అరవింద్. తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అరవింద్, అన్యాయం అయిపోయిన తన జీవితాన్ని చక్క నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాను అంటాడు సాకేత్. చాలే ఆపురా, అసలు నువ్వేనా ఇలా చేసేది? సాత్వికని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు కదా, మరి అలాంటప్పుడు ప్రేమికులు విడిపోవాల్సి వస్తే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు అర్థం కావట్లేదా అని అడుగుతాడు అరవింద్. ఎవర్రా ప్రేమికులు?
నీ స్నేహితుడు తేజని ప్రేమిస్తే తేజ ఇక్కడెందుకుంటుంది? ఎప్పుడో కాపురానికి వెళ్ళేది కదా అంటూ సాకేత్ వాదనకి దిగుతాడు. శ్రీకర్ తేజని ప్రేమిస్తున్నాడో లేదో అది నీకు కూడా తెలుసు. తెలిసి కూడా నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు సాకేత్ అంటాడు అరవింద్. తెలుసురా, శ్రీకర్ తేజని ప్రేమిస్తున్నాడు, ఒప్పుకుంటాను. మరి శ్రీకర్ తేజని భార్యగా ఒప్పుకొని అతని ఇంటికి తీసుకువెళతాడా? సరే, నేను నీతో ప్రేమికులని విడదీస్తున్నానని మాట్లాడుతున్నావు కదా. శ్రీకర్ కళ్యాణి గారు వచ్చి తేజాని వాళ్ళ ఇంటికి కాపురానికి తీసుకువెళ్ళమని చెప్పు, నేను అడ్డురాను అంటాడు సాకేత్ కోపంగా చూస్తూ. ఉన్న పరిస్థితుల్ని నీకు అనుకూలంగా మార్చుకొని మాట్లాడుకు సాకేత్. ఎలాగూ శ్రీకర్ కళ్యాణి గారు తేజాని ఒప్పుకోరని తెలుసు కాబట్టే కదా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అంటాడు. నేనేమి శ్రీకర్ మీద కోపంతో ఇలా అనడం లేదురా. వాడంటే నాకు ఎంత ప్రాణమో నీకు కూడా తెలుసు. కానీ ఇక్కడ తేజ జీవితం నాశనం అవుతుంది. నేను ఇప్పుడు శ్రీకర్ గురించి కాదు, తేజ గురించి కూడా ఆలోచించాలి. అందుకే తేజని వర్ధన్ని ఒకటి చేయాలని నిర్ణయం తీసుకున్నాను. ఉన్న విషయాలన్నీ రాజారాం గారి వాళ్ళకి చెప్పి వర్ధన్తో తేజ నిశ్చితార్థం జరిపించమని అడుగుతాను అని సాకేత్ అంటూ ఉండగా రాజారాం గారు లోపలికి వస్తుంటారు. వారిని చూసి తేజ ఇంకా కంగారు పడుతుంటుంది. అక్కడ అరవింద్ ఉండడం చూసి రాజారాం గారు కాస్త ఆశ్చర్యపోతూ, అరవింద్ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అడుగుతాడు. ఎలాగూ నిశ్చితార్థం అంటున్నారు కదా, అందుకే సాకేత్ సార్ రమ్మని ఉంటారు తాతయ్య అంటాడు వర్ధన్ సంతోషపడుతూ. వర్ధని చూసి అరవింద్ కాస్త ఇబ్బంది పడుతూ, లేదు వర్ధన్, నేను సాకేత్ చెప్తే రాలేదు, తేజ ఫోన్ చేసి రమ్మని చెప్పింది. ఇక్కడ నీతో నిశ్చితార్థం అనేసరికి తను భయపడి నాకు ఫోన్ చేసింది, అందుకే వచ్చాను అంటాడు అరవింద్. అరవింద్ మాటలకు అందరూ ఆశ్చర్యపోతుంటారు. తేజ భయపడి ఫోన్ చేయడం ఏంటి అని మనసులో భయంగా అనుకుంటాడు వర్ధన్. రాజారాం గారు తేజాని చూస్తూ, ఏంటి తేజ అలా ఉన్నావు అని అడుగుతారు. తేజ సాకేత్ ముందు ఏమీ చెప్పలేకపోతుంటుంది. తను అలా ఎందుకుందో నన్ను అడగండి సార్, నేను చెప్తాను అంటాడు అరవింద్. అందరూ అరవింద్ని ఆశ్చర్యంగా చూస్తుంటారు. నువ్వాగు అరవింద్, నేను చెప్తాను అంటూ సాకేత్ ముందుకొస్తాడు. సరే, ఏం చెప్తావో నువ్వే చెప్పు అంటాడు అరవింద్.
తేజ గురించి మీకు కొన్ని నిజాలు చెప్పాలి సార్ అంటూ తేజ దొంగతనం చేయడానికి వెళ్ళి శ్రీకర్తో తాళి కట్టించుకున్న విషయం చెప్తాడు. అది విని అందరూ షాక్ అవుతుంటారు. ఆ షాక్ వర్ధన్లో ఇంకా ఎక్కువే ఉందని చెప్పాలి. రాజారాం గారు తేజ వైపు చూస్తూ, నిజమా తేజ అని అడుగుతాడు. మౌనమే సమాధానం అన్నట్టుగా తేజ తలదించుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళ మధ్య జరిగిన విషయాలు, కళ్యాణి గారికి తేజ ఇష్టం లేకపోవడం అన్ని విషయాలు చెప్పి, ఇది సార్ జరిగింది. తేజ శ్రీకర్ని కావాలని కోరుకుంటుంది. కానీ శ్రీకర్ వాళ్ళ ఫ్యామిలీకి తేజ అంటే అసలు ఇష్టం లేదు. వాళ్ళ కుటుంబాన్ని కాదని శ్రీకర్ తేజని భార్యగా ఒప్పుకోలేడు. ఇవన్నీ ఆలోచించే తేజ మీ ఇంటి కోడలైతే తను సంతోషంగా ఉంటుందని ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ నా నిర్ణయం తప్పు అంటారా అని అడుగుతాడు సాకేత్. తేజ కన్నీళ్ళు పెట్టుకుంటూ వాళ్ళ మధ్యకొచ్చి, చూడు పియ్యే, నేనెప్పుడూ నిన్ను అలా చూడలేదు. నీతో మాట్లాడినా, గొడవ పడినా, అల్లరి చేసినా ఒక స్నేహితుల్లాగానే చేశాను కానీ వేరే ఉద్దేశంతో కాదు. నా ప్రవర్తన వల్ల నీకు నా మీద అలాంటి అభిప్రాయం కలిగి ఉంటే నన్ను క్షమించమని అడగటం తప్ప నేను ఇంకేమీ చేయలేను అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటూ చేతులు జోడిస్తుంది. వర్ధన్ కలలో కన్నీళ్ళు వస్తుంటాయి. తేజాని ప్రేమిస్తున్నట్టుగా శ్రీకర్తో చెప్పే సంఘటన కళ్ళ ముందు కదులుతుంది. నా మనసులో పెద్ద బాస్కు తప్ప మరొకరికి స్థానం ఇవ్వలేను పియ్యే అంటూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది తేజ. తేజ మాటలకి వర్ధన్ కన్నీళ్ళు పెట్టుకుంటూ మౌనంగా ఉంటాడు. కొడుకు పరిస్థితికి జయంత్, సుప్రజ బాధపడుతుంటారు. కానీ తేజ మాటలు సాకేత్కి కోపం తెప్పించి తేజ అని అరుస్తాడు. దాంతో తేజ సైలెంట్గా ఉండిపోతుంది. సాకేత్ రాజారాం గారి ముందుకొచ్చి, తేజ అమాయకురాలు సార్, ఆ అమాయకత్వంతోనే పిచ్చి నిర్ణయాలు తీసుకుంటుంది. మీకైనా నాకైనా తేజ భవిష్యత్తు బాగుండటం ముఖ్యం. అందుకే నేను తేజ పెళ్లిని వర్ధన్తో జరిపించాలనుకుంటున్నాను అంటాడు. అన్నయ్య నా మీద ఉన్న పిచ్చి ప్రేమతో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు తాతయ్య. కానీ నాకు పెద్ద బాస్ తప్ప వేరే వారిని పెళ్లి చేసుకోవాలని లేదు అంటూ మనసులో ఉన్న మాటలు చెప్తుంది. తేజ మాటలకు సాకేత్ అసహనం చెందుతుంటాడు. రాజారాం గారు తేజ భుజం చుట్టూ చేవేసి, ఇలా మొండి చేస్తే ఎలా తేజ? మీ అన్నయ్య నీ భవిష్యత్తు గురించి ఆలోచించే కదా చెప్పేది. శ్రీకర్ వాళ్ళ ఫ్యామిలీ నిన్ను ఒప్పుకుంటే మాకు ఏ అభ్యంతరం లేదు. కానీ శ్రీకర్ వాళ్ళ అమ్మగారికి నువ్వంటే ఇష్టం లేదని చెప్తున్నారు కదా. అలాంటప్పుడు శ్రీకర్ నిన్ను భారీగా ఎలా ఒప్పుకుంటాడు అని అడుగుతాడు.
ఒప్పుకోకపోయినా పర్వాలేదు తాతయ్య, నేను పెద్ద బాస్ భార్యగానే ఉండిపోతాను అంటుంది తేజ. సాకేత్ ఇంకా కోపం తెచ్చుకుంటూ, ఇలా ఎంతకాలం ఉంటావు తేజ? శ్రీకర్ నిన్ను ఎప్పటికీ భార్యగా స్వీకరించలేనప్పుడు నువ్వు ఒంటరిగా ఎందుకు ఉండిపోవాలి? నీకంటూ ఒక జీవితం వద్దా అని అడుగుతాడు. పెద్ద బాస్ నన్ను భార్యగా అంగీకరించినా అంగీకరించకపోయినా నేను పెద్ద బాస్ భార్యగానే ఉండిపోతాను, కానీ మరొకరికి భార్యని కాలేను అన్నయ్య, దయచేసి నా బాధను అర్థం చేసుకో అంటూ కన్నీళ్ళు పెడుతుంది తేజ. లేదు తేజ, నా మాట విని నువ్వు వర్ధన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది తల్లి అంటూ తన్ని రిక్వెస్ట్ చేస్తుంటాడు సాకేత్. వర్ధన్ కన్నీళ్ళు తుడుచుకొని, సార్ ఒక్క నిమిషం అంటాడు. అందరూ వర్ధన్ వైపు చూస్తుంటారు. బలవంతంగా పెళ్లి చేస్తే ఇటు నా జీవితానికి అటు తన జీవితానికి మంచిది కదా సార్. తేజ శ్రీకర్ గారిని ఎంతగా ప్రేమిస్తుందో తన మెడలో ఉన్న తాళి బట్టి అర్థమవుతుంది అంటాడు. రాజారాం గారు సుప్రజ వాళ్ళు తన మెడలో ఉన్న తాళిని అప్పుడు గమనిస్తారు. వర్ధన్ వస్తున్న కన్నీళ్ళని తుడుచుకొని, ఏది చేసినా సరే మీరు తేజాని శ్రీకర్ గారిని కలపడమే మంచిదని నా అభిప్రాయం అంటాడు. సాకేత్ ఆ మాటలకు అడ్డు చెప్తూ, తేజ ఏదో తెలియని తనతో మాట్లాడుతుంది వర్ధన్, నీతో తేజ జీవితం ముడిపడితే మీ సమక్షంలో తేజ సంతోషంగా ఉంటుందని నా అభిప్రాయం. తేజ మాటలు పట్టించుకోవద్దు వర్ధన్, దయచేసి తనని పెళ్లి చేసుకో అని వర్ధన్ని రిక్వెస్ట్ చేస్తుంటాడు. మీరు బలవంతంగా మా పెళ్లి చేయిస్తారేమో కానీ బలవంతంగా మాతో కాపురం చేయించలేరు కదా సార్ అంటాడు వర్ధన్. దాంతో సాకేత్ మౌనంగా ఉంటాడు. క్షమించండి సార్, నన్ను ప్రేమించే అమ్మాయి నాకు కావాలి, కానీ మరొకరిని ప్రేమించే అమ్మాయి నాకొద్దు. తేజ ప్రేమని అర్థం చేసుకుని వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేయండి అని తేజ దగ్గరకు వచ్చి, నువ్వు శ్రీకర్ గారు కలవాలని ఈ స్నేహితుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు తేజ అని చెప్పి, అమ్మ నాన్న మనం వెళ్దాం పదండి, తాతయ్య మీకోసం బయట ఎదురు చూస్తుంటాము అని వర్ధన్ వెళ్ళిపోతాడు. సుప్రజ తేజ దగ్గరకు వచ్చి అభిమానంగా తేజ నుదుటిన ముద్దు పెట్టి, నువ్వు కోరుకున్న వాడితో సంతోషంగా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నావమ్మా అని భర్తతో కలిసి బయటికి వెళ్తుంది. వర్ధన్ వెళ్ళిపోయేసరికి సాకేత్ దిగాలుగా నిలబడి ఉంటాడు.
రాజారాం గారు సాకేత్ భుజం మీద చేవేసి, నీ బాధ నాకు అర్థమవుతుంది సాకేత్. తేజ మీద అంతులేని అభిమానాన్ని పెంచుకొని నీ ప్రాణ స్నేహితుని కూడా కాదనుకొని తేజాని వర్ధన్కిచ్చి పెళ్లి చేయాలని ఆశపడ్డావు. కానీ అలా మనం అనుకుంటే సరిపోదు కదా సాకేత్. చేసుకోబోయేవారు కూడా అలా ఆలోచిస్తేనే వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయి. తేజ ఏమి చిన్నపిల్ల కాదు. తన భవిష్యత్తు నిర్ణయాలు తను తీసుకోగలదు. తను ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అది తనకే వదిలేయటం తప్ప చేసేది ఏమీ లేదు అని తిరిగి అరవింద్ దగ్గరకు వచ్చి, తేజాన్ని శ్రీకర్ని ఎలా కలుపుతావో అది నీ చేతుల్లోనే ఉంది అరవింద్ అని భుజం తట్టి తర్వాత తేజ దగ్గరకు వచ్చి తన తల నిమురుతూ, మా అందరికీ నీ సంతోషం ముఖ్యం. ఎలా అయితే నీ జీవితం సంతోషంగా ఉంటుందో బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో తేజ అని చెప్పి వెళ్తాడు. వాళ్ళందరూ వెళ్ళిపోవడం చూసి సాకేత్ కన్నీళ్ళు పెట్టుకుంటూ, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయి అరవింద్ అని అడుగుతాడు కోపంగా చూస్తూ. నిన్ను బాధ పెట్టడానికో కన్నీళ్ళు పెట్టించడానికో ఇక్కడికి రాలేదురా, తేజాన్ని శ్రీకర్ని విడదీయొద్దని చెప్పడానికి వచ్చాను అంటాడు సాకేత్ కన్నీళ్ళు పెట్టుకోవడం బాధగా చూస్తూ. సాకేత్ పరిస్థితికి సాత్వికకి తేజకి కూడా కన్నీళ్ళు వస్తుంటాయి. అరవింద్ సాకేత్ దగ్గరగా వచ్చి భుజం మీద చేవేసి, కళ్యాణి గారు తేజాని ఇప్పుడు ఇష్టపడకపోవచ్చు, కానీ ముందు ముందు తేజ అంటే ఇష్టపడతారేమో, అలా ఎందుకు ఆలోచించడం లేదు అని అడుగుతాడు. ఆవిడ తన కన్న కూతురైన సాత్వికని దగ్గరికి తీయట్లేదు, ఇక తేజని అభిమానిస్తుందని ఎలా నమ్మమంటావురా? ఇది జరిగే పని కాదు అంటాడు సాకేత్ ఆవేశంగా. ప్రయత్నించి చూడకుండా జరిగే పని కాదని ఎందుకు అనుకోవాలి అని అడుగుతాడు అరవింద్. అంటే నీ ఉద్దేశం ఏంటి అని అర్థం కానట్టుగా అడుగుతాడు సాకేత్. అరవింద్ తేజ దగ్గరికి వెళ్ళి, తేజ నీకు నిజంగా నీ పెద్ద బాస్ కావాలా అని అడుగుతాడు. కావాలనే కదా నేను చెప్పేది అని అంటుంది బాధపడుతూ. అయితే నీ ప్రేమని గెలిపించుకోవడానికి కాస్త కష్టపడటానికి సిద్ధంగా ఉంటావా అని అడుగుతాడు. కష్టం నాకేమీ కొత్త కాదు చిన్న బాస్. పెద్ద బాస్ నాకు దగ్గరవుతాడంటే ఎంత కష్టమైనా పడతాను, ఎన్ని బాధలైనా పడతాను అంటుంది దీనంగా. అరవింద్ ఏం మాట్లాడబోతున్నాడో తెలియక సాకేత్ సాత్విక అర్థం కానట్టుగా చూస్తుంటారు. అయితే నీ బట్టలు సర్దుకొనిరా, నిన్ను నీ అత్తగారింటికి తీసుకొని వెళ్తాను అంటాడు అరవింద్.
మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అరవింద్ తీసుకున్న నిర్ణయానికి సాకేత్ రెస్పాన్స్ ఏంటి? అత్తగారింటికి వెళ్ళడానికి తేజ ఒప్పుకుంటుందా? దానికి సాకేత్ అంగీకరిస్తాడా? అరవింద్ తీసుకున్న ఈ నిర్ణయానికి అందరి మధ్య ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి? తెలుసుకోవాలంటే మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి.